దేవుని నామానికే మహిమ అవని. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఓ స్త్రీని మోహచూపుతో చూచి చూచు ప్రతివాడు అక్కడే తన హృదయంలో ఆమెతో వ్యభిచారం చేయువాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపర పరచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకంలో పడివేయుట కంటే నీ అవయవములో నొకటి నశింపుట నీకు ప్రయోజనము కదా. మన దీనికి అర్థం ఏమంటే, మనం ఈ లోకంలో నరకానికి పోయే బదులు మన శరీరాన్ని మనం జడ్జి దండించుకొని హతోటిలో పెట్టుకోవాలన్నదే. మనం పాపం చేయకుండా దేవుడు పవిత్రాత్మకు లోబడి మన దేహం తప్పు చేసిన దాన్ని గదిరించి దారిలో పెట్టుకోవాలి. దేవుడి నామానికి మహిమ.